అంటే ఏదో ధర్నాలకు కూర్చుంటాం, ఏదో మరి దైవ దర్శనానికి వెళ్ళి ఏవో చేస్తామని చెప్పేసి వాళ్ళకి సమాచారం అందిందంట. ఎవరైనా అందరికీ కూడా నీలాంటి రాజకీయాలు, నీలాంటి కుట్ర రాజకీయాలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయడు. దైవం అంటే ఒక భక్తి, దైవం అంటే ఒక విచక్షత కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అందరికీ తెలుసు. గతంలో ఐదు సంవత్సరాలు కూడా దివంగత రాజశేఖర రెడ్డి గారు కూడా తిరుమలకు వెళ్ళి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించినది అందరూ చూశారు. ఈ మళ్ళా తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు సీఎంగా చేసి అప్పుడు కూడా ఎంతో పవిత్రంగా గుడికి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాడో అందరికీ తెలుసు. అలాంటి పాప ప్రక్షాళన చేసుకోవాలి, అలాంటి కుట్రపూరితమైన రాజకీయాలు ఒక భగవంతుని కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కోట్ల మన రాష్ట్ర ప్రజలే కాదు ఆయనది, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడి నుంచి అబ్రాడ్ నుంచి కూడా వస్తుంటారు భగవంతుని తిరుమల దర్శనం చేసుకోవడానికి. అందరికీ కూడా దేవుడు. మరి ఎన్నో కోట్ల మంది మనోభావాలు ఈ రోజు దెబ్బతిన్నాయి. ఆ ప్రసాదం తిన్న ఎన్నో రోజుకు లక్షల మంది దైవ దర్శనాలు చేసుకుంటుంటారు. ఆ లక్షల మంది ఎంతో మందికి ఇళ్ళకి వెళ్ళి ప్రసాదాలు పంచుతుంటారు. మేము కూడా చాలా సార్లు వెళ్ళినాం, అక్కడ చాలా సార్లు ప్రసాదాలు పంచినాం, మాకు కూడా ప్రసాదాలు వస్తుంటాయి చాలా. ఇవన్నీ మరి జరిగే అన్ని అంతమంది కోట్ల జనాభాలో మనోభావాలు దెబ్బతిన్నా దెబ్బతిన్నాయి కాబట్టి ఇప్పుడు క్లారిటీ ఏంది, ఎక్కడ కూడా కలవలేదు. మరి మీ ఈఓ గారే శ్యామలరావు గారే చెప్పారు, జూలై ఇరవై ఇరవై మూడో తేదీన ఖచ్చితంగా రెండు ట్యాంకర్లు అది ఏంటిదో క్వాలిటీగా మూడు స్టెప్పులుగా అది క్వాలిటీగా క్వాలిటీ కంట్రోల్గా చేయాలని చెప్పి చేస్తారు అక్కడ తిరుమలలో. అక్కడ కూడా అక్కడ నాణ్యత లేదని చెప్పేసి ట్యాంకర్లు వెనక్కి పంపించినాము మేము. అక్కడ ప్రసాదంలో ఎటువంటిది కూడా మేము వాడలేదని మీ ఈఓ మరి శ్యామలరావు గారే చెప్పారు. మీటింగ్ పెట్టి చెప్పడం కూడా జరిగింది. చెప్పిన తర్వాత జూలైలో ఆయన మీటింగ్ పెట్టి రెండు సార్లు చెప్పిన తర్వాత సెప్టెంబర్లో మరి ఈ నెలలో చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా కూడా మళ్ళా ఈ పాలిటిక్స్ చేస్తున్నాడంటే డైవర్షన్ పాలిటిక్స్ అనాలన్నా ఆయనని ఏమనాలని చెప్పేసి, అందుకనే ఈరోజు ఇలాంటివన్నీ కూడా మీకున్న కుట్రలు ఆలోచనలు ఏదో మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో మేము చేస్తున్నాము ఏదో చేస్తామని చెప్పేసి గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు పట్టుకుని చూసిన సామెతలాగా మీకున్న కుట్రలు కుతంత్రాలు మీకున్న డైవర్షన్ పాలిటిక్స్ అందరికీ ఉంటాయని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఈ విధంగా మమ్మల్ని అడ్డుకోవడం ఏ విధంగా విడ్డూరంగా ఉందని చెప్పేసి ఈరోజు ఆ పాప ప్రక్షాళన జగన్మోహన్ రెడ్డిని మీరంతా కూడా ఒక కుట్రతో ఒక రాజకీయంతో మరి ఇతర రాష్ట్రాల నుంచి బీజేపీ వాళ్ళని తీసుకొచ్చి కుట్రతో ఎందుకయ్యా మమ్మల్ని అందరినీ కూడా అవసరం చేసి రాష్ట్రంలో ఉన్న వాళ్ళ వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులను, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ చైర్మన్లను వీళ్ళందరినీ కూడా మీరు హౌస్ అరెస్ట్ చేసి బయటకు రానికోకుండా ఇలాగ నోటీసులు ఇచ్చి పంపించడము అసలు సమాధానం చెప్పాలి ఎందుకనేది. కాబట్టి ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి అలాంటి ఎప్పుడు కూడా దేవుని దగ్గర జరగకూడదు. నేను వెళ్తే ఏదో కుట్ర పన్నుతున్నారని చెప్పేసి ఆయన వద్దు, దేవుని దగ్గర అలాంటి పాలిటిక్స్ చేయకూడదు అని చెప్పేసి ఆయన పాపం ఎవరివి మనోభావాలు భక్తులకు దెబ్బతినకూడదు అని చెప్పేసి నిన్న మరి ఈరోజు తిరుమలకి వెళ్లకుండా చేసినారు మీరు. అది భగవంతుడు మీకు ఖచ్చితంగా చూపిస్తాడు. ఒక మనిషిని తిరుమల దర్శనం చేయకోకుండా మరి చేశారంటే అది ఎంత మహాపాపమో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి చూస్తాడు అదంతా కూడా. ఈరోజు ఖచ్చితంగా మేమంతా కూడా మా మా నియోజకవర్గాలలో అందరం కూడా పాల్గొన్నాం. అందరం కూడా ఈరోజు ఆ పాపం చేసేది ఆ చంద్రబాబు నోటి నుంచే ఆ జంతువుల కొవ్వు నుంచి ఆ ప్రసాదాలు కలిపారని చెప్పేసి ఆయన నోటి నుంచి వచ్చింది కాబట్టి ఆ భగవంతుడు చంద్రబాబుకే చూపించాలి కానీ మరి ఎవరికి కూడా ఆ పాపం అంటకూడదు. ఎందుకంటే ఆయన నోటి నుంచే ఆ ప్రసాదాన్ని ఆ విధంగా మాట్లాడాడు కాబట్టి.